మాది మంచిర్యాల డిస్టిక్, నెన్నెల మండలం, కోనంపేట గ్రామం. కోనంపేట గ్రామం. మా గ్రామంలో ఇంతవరకు రోడ్డు అనే సౌకర్యం లేదు. దాదాపు యాభై సంవత్సరాల కళ అది. మేము ఎప్పుడు నెరవేరుతుంది ఎప్పుడు నెరవేరుతుంది అని చెప్పి ప్రతి రాజకీయ నాయకులు వచ్చినా కూడా మేము వాళ్ళని కోరుకునేది, మొట్టమొదటిది కోరుకునేది ఏంటంటే మాకు రోడ్డు కావాలి సార్ అని చెప్పాను. రోడ్డు కావాలంటే వాళ్ళు కూడా రోడ్డు ఇస్తాం, మేము గెలిచిన తర్వాత తప్పకుండా ఇస్తామని చెప్పి వచ్చిన నాయకులు అందరూ వెళ్ళిపోవడం, మేము ఓట్లు వేయడం అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ మా కళ ఇప్పటి వరకు నెరవేరలే. దయచేసి మేము కోరుకున్నది ఏంటంటే మాకు రోడ్డు కావాలనేది మేము కోరుకున్నాం. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్ నెలలో మాకు రోడ్డు పర్మిషన్ వచ్చింది, ఫారెస్ట్ పర్మిషన్. ఆ పర్మిషన్ వచ్చిన తర్వాత అది పంచాయతీరాజ్ శాఖ సమితి వాళ్ళు, పంచాయతీ రాజ్ శాఖ సంస్థ వాళ్ళు తీసుకొచ్చారు. దాన్ని ఫారెస్ట్ వాళ్ళకు ముట్ట చెప్పారు. ఇప్పటికి వన్ ఇయర్ అవుతుంది, వాళ్ళు మా కంటికి కనవలేదు. మరి రోడ్డు ఎట్లున్నది, ఏంటిది, కోనంపేట ఉందా లేదా అనేది మరి వాళ్ళకు పంచాయతీరాజ్ వాళ్ళకు తెలుసా తెలియదా మాకు తెలియదు. మళ్ళా అది పోతే మాకు మంచిర్యాల జిల్లా కలెక్టర్ ఉన్నారు, మరి కోనంపేట ఉందా లేదా, అసలు తెలంగాణలోనే కోనంపేట ఉందా లేదా అనేది వారికి కూడా తెలుసో తెలియదు. దయచేసి కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించేది ఏంటంటే మాకు రోడ్డు కావాలి, వచ్చిన రోడ్డును ఆపకూడదు. ఐటీడీఏ వాళ్ళు మూడు కోట్లతో రోడ్డు వేపిస్తున్నారు కాబట్టి వాళ్లకు మేము మద్దతుగా నిల్చున్నాం. దయచేసి ఎవరైనా, ఏ నాయకులైనా, ఏ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళైనా కూడా మా రోడ్డును ఆపద్దని మేము వారికి విన్నవించుకుంటున్నాం. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి, దయచేసి మాకు రోడ్డు కావాలి అనే భావంతో, అనే ధీమతోటి మేము ఉన్నాం. మాకు రోడ్డు అవుతుంది, దయచేసి ఆ రోడ్డును ఫారెస్ట్ వాళ్ళు ఆపకూడదు. ఫారెస్ట్ వాళ్ళు కానీ ఎవరు కానీ ఏ డిపార్ట్మెంట్ కూడా ఆపద్దని మేము మనస్ఫూర్తిగా మా కోనంపేట ప్రజానికము తొమ్మిది వందల ముప్పై ముప్పై ఏడు మంది ఓటర్లము మేము కోరుకుంటున్నాం. దయచేసి ఎవరు కూడా ఆపద్దు అనేది.
నమస్తే, మాది మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కోనంపేట గ్రామం. గత ఇరవై సంవత్సరాల నుంచి రోడ్డు కావాలి, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడము, ఎలక్షన్లు కూడా మేము తిరస్కరించడం జరిగింది. అయినప్పటికీ కూడా కలెక్టర్లు రావడము, ఎమ్మెల్యేలు అందరూ రావడమే కానీ మా రోడ్డు సమస్య పరిష్కారం చేయడం లేదు. అయితే ఏదైతే రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు మాకు రోడ్డు శాంక్షన్ ఉందని ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు, కానీ ఫారెస్ట్ క్లియరెన్స్లే కాపీలు. ఈరోజు ఫారెస్ట్ క్లియరెన్స్ ఉన్నప్పటికీ కూడా పంచాయతీరాజ్ శాఖ చేయాలి, IT వాళ్ళు చేయాలని చెప్పేసి వాళ్ళది వాళ్ళ మధ్య శాఖలో అనుమతి వచ్చినప్పటికీ కూడా చేయకుండా ఇబ్బంది అవుతా ఉన్నది. రీసెంట్గా కూడా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక యువకుడు చనిపోవడం జరిగింది. గర్భిణీ స్త్రీలకు అనేక ఇబ్బంది అవుతా ఉన్నది. ఎన్ని వార్తాపత్రికల కథనాలు వచ్చినప్పటికీ కూడా కోనంపేట బాగుపడే బాగుపడేది లేదు. చాలా మంది వస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, అయినప్పటికీ కూడా మాకు రోడ్డు కాక చాలా ఇబ్బంది. ఒకరు యువకులకు పిల్లనివ్వట్లేదు, అక్కడ విద్యా వైద్యం సరిగా అందడం లేదు, అంబులెన్స్ రాలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. సో దయచేసి మేము అధికారం కూడా చెప్తా ఉన్నాం, ఒకసారి కోనంపేటకు రండి, మా పరిస్థితులు ఏంటిదో మీరు ఒకసారి తెలుసుకొని అక్కడ వాస్తవమైనటువంటి విషయాలు ఏంటో తెలుసుకొని ఖచ్చితంగా కూడా ఏదైతే ఈ నెల ముప్పై తారీఖు దాటుతుంటే మాకు జీవితంలో రోడ్డు కాదు అన్నటువంటి ఒక అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ ముప్పై తారీఖు వరకు మీరు ఏ శాఖలు వాళ్ళు, ఏ మంత్రులు, ఏ కలెక్టర్లు ఏం మాట్లాడుకుంటారో మాకు తెలియదు, కానీ మా గ్రామానికి వచ్చి ఎమ్మెల్యేలు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, సంబంధిత అధికారులు మా గ్రామానికి వచ్చి రోడ్డు వేయకపోయేదుంటే రోడ్ల మీదనే బైఠాయిస్తాం. లేకపోతే మీ అధికారులందరూ వచ్చి మా ఊరిని ఆఫీసులు కట్టుకోండి, మరి ఆ రోడ్ల పంట మీరు ఎట్లా ప్రయాణం చేస్తారో దా అప్పుడన్నా మా బాధలు మీకు అర్థమని చేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రోడ్డు వేయకపోయేది ఉంటే ఈ ముప్పై తారీఖు వరకు రోడ్డు వేయకపోయేది ఉంటే మా కోనంపేట గ్రామ పంచాయతీ నుంచి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కార్యాలయం ధర్నా చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నువ్వు చెప్తావానే బాబు?
ప్రజల్ని ఎటువంటి భయభ్రాంతులకు గురి చేయదు. ప్రజల వెల్ఫేర్ కోసమే.
వెయ్యాలనుకుంటే ఒక్కరోజే నైట్ నైట్ వేసే వాళ్ళం కదా సార్.
ఆగమ్మా, ఆగమ్మా, ఆగమ్మా.
మధ్యలో మరి మధ్యలో ఎందుకు ఆపిండ్రు?
ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసిందని ఆగమ్మా, నువ్వు మీరు ఆగండి, మీరు ఆగండి.
మీ మీద కూడా గౌరవంతోనే కదా.
ప్రజలని భయభ్రాంతులకు గురి చేసిందని మీరు వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇది వాస్తవం. ఒక- ఎందుకు ఎందుకు ఎందుకని చెప్తా, ఆన్సర్ చెప్తా.
మీరు వాళ్ళకు లేని లేని అపోహలు చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఒక్క నిమిషం, మీరు మీరు అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు లేని అపోహలు కాదు, వాస్తవం, అది ఫ్యాక్ట్ మాట్లాడుతున్నాం, వాస్తవం.
విన్నారా? లేని లేని అపోహలకు గురి చేస్తున్నారు. ఇటు వినండి స్వామి, లేని అపోహ, ఆగా ఆగా ఆగా. లేని అపోహలకు వాళ్ళని గురి చేస్తున్నారు.
ఎందుకంటే ఇన్ని సంవత్సరాలలో వాళ్ళకు.
వాళ్ళని లేని అపోహలకు అపోహ.